హరి ఓం, హరి ఓం, హరి ఓం. ఆ ఆ. ఘన ఘన సుందరా కరుణారసమందిరా, ఘన ఘన సుందరా కరుణారసమందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అతి మధుర మధుర మధురమౌ ఓంకారము. పాండురంగ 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 ఘన ఘన సుందరా కరుణారసమందిరా. ప్రభాత మంగళ పూజ వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. ప్రభాత మంగళ పూజ వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. నిఖిల జగతి నివాళులిడగా, నిఖిల జగతి నివాళులిడగా, వేడగా కొనియాడగా, వేడగా కొనియాడగా, పాండురంగ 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 ఘన ఘన సుందరా కరుణారసమందిరా. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామగానమే. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామగానమే. ఆ సకల చరాచర లోకేశ్వరేశ్వర, సకల చరాచర లోకేశ్వరేశ్వర, శ్రీకర భవహర, శ్రీకర భవహర, పాండురంగ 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 ఘన ఘన సుందర కరుణారసమందిరా. పాండురంగ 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 పాండురంగ.